వరసిద్ధి వినాయక స్వామి మూర్తికి హర హర మహాదేవ. జగదంబ
అందరికీ నమస్కారం అండి. గణేష్ నవరాత్రి ఉత్సవాలు అయిపోయినవి, కానీ నేను అన్ని వీడియోలు తీశాను, కానీ నాకు అప్లోడ్ చేయడానికి టైం సరిపోలేదండి. అందుకే ఇలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే మేము మళ్ళీ చూసుకోవడానికి వీలుగా ఉంటుంది, అందరికీ స్వీట్ మెమోరీగా గుర్తుంటుందన్న ఉద్దేశంతో ఇలా అప్లోడ్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి, మీ ఇష్టం. నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇదేంటంటే ఈ స్వామివారికి వినాయకుడికి గరిక పూజ చేశారన్నమాట. ఆ వివరాలు ఈ వీడియోలో ఉన్నాయి, తప్పకుండా చూడండి. మీరు కూడా వినాయకుడి ఆశీస్సులు పొందండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, గరిక పూజ మీరు చూడండి.
కర్ణాయ నమః చారణే పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జింఘే పూజయామి. ఓం ఆఖువాహనాయ నమః ఊరో పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కందాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. ఓం పాశహస్తాయ నమః హస్తో పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణే పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. తదంగా అష్టోత్తర శతనామ పూర్వక గరికార్చనమహం కరిష్యే. అందరు నిల్చోండి. వేయని వాళ్ళకి అవకాశం ఉంది, వేసిన వాళ్ళు వెనక్కి వెళ్ళండి. వేయని వాళ్ళు మంది వచ్చి ముందుకు వచ్చి వేయాలమ్మా. పిల్లలకి ఇవ్వకండి, పెద్దవాళ్ళే. చంకలు ఎత్తుకున్న పిల్లలు కూడా చివరికి వేతురు. కొంతమంది చిన్న పిల్లలు చంకలు ఎత్తుకున్నారమ్మా, వారికి పిల్లలకి ఇబ్బంది అవుతుంది. అధికంగా ఉంది గరిక, చాలా ఉంది, విశేషంగా ఉన్నది కాబట్టి ఒకరి తర్వాత ఒకరు వేయండి. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ఓం శాశ్వతాయ నమః. ఓం భవాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణ పురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం పుష్కరోక్షుప్తవారిణే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం సర్వోపాస్యాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుందరాసురభంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కవిత్వనప్రియాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం చితమన్మథాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జయనే నమః. ఓం యక్షగణసేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరదాయ నమః. ఓం అటవే నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం అభీష్టవరదాయనే నమః. ఓం జ్యోతిషే నమః. ఓం పుష్కరాక్షుప్తహారిణే నమః.
మా మనవి దయతో వినవమ్మా, నీ పూజ చేయగా జీవించినాము, నీ పూజ చేయగా జీవించినాము. మంగళగౌరి మముగన్న తల్లి, మా మనవి దయతో వినవమ్మా.
గోవింద మంగళం మధుసూదన వాసుదేవ గోవింద మంగళం నారముని వందిత శ్రీనారాయణ మంగళం నారముని వందిత శ్రీనారాయణ మంగళం మధుసూదన వాసుదేవ గోవింద మంగళం శ్రీనాథ భూనాథ సురనాథ మంగళం శ్రీనాథ భూనాథ సురనాథ మంగళం శ్రీనివాస చిద్విలాస మాధవ హరి మంగళం శ్రీనివాస చిద్విలాస మాధవ హరి మంగళం నారముని వందిత శ్రీనారాయణ మంగళం నారాయణ మంగళం శ్రీమన్నారాయణ మంగళం లక్ష్మీనారాయణ మంగళం సత్యనారాయణ మంగళం. జై బలో గణేష్ మహారాజ్ కి.
మహారాజ్ కి గణపతి కి హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర మహాదేవ.
బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. జన్మాంతరకృతాని తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపర్మాహం పాపాత్మా పాపసంభవత్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సలా. అందరూ చెప్పండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్ పూజితం మయా దేవ మయా దేవి పరిపూర్ణం తదస్తు మే.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం దేవ క్షమస్వ గణనాయక మయా కృత ఆచరిత అస్మిన్ శుభదిన శుభ సాయంకాల సంధ్యా సమయే అన్యోన్య మమ సహ కుటుంబస్య భక్తజన సహాయేన సామూహిక అసంఖ్యాక విశేష గరికార్చన మహోత్సవ పూజయా భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దివ్య పాదారవింద చరణారవింద సుప్రీత సుప్రసన్న వరద భవతు. అందరు రెండు కాళ్ళ దగ్గర పెట్టుకోండి. శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. మీ కోరికలన్నీ కూడా చెప్పుకోండి. మొట్టికాయలు వేసుకోండి మూడు సార్లు. ఆ అక్షతలు గణపతి మీద వేయండి. దినదినాభివృద్ధి ద్వారా ఉన్నత స్థితి ప్రసాద సిద్ధిరస్తు. గణేశస్య ప్రసాద ఫల సిద్ధిరస్తు. బ్రాహ్మణ వచనం సత్యమస్తు. తథాస్తు. రోచనో రోచమాన శోభన శోభమానః కళ్యాణః. రాజా రాష్ట్ర గ్రామ యజమానాచార్యార్చక పరిచారక భక్త దాసదాసీల నిశ్చలా కంఠ శివ పదారవింద గణేశ పాదారవిందార్పణమస్తు. వరసిద్ధి వినాయక స్వామి మూర్తికి హర హర మహాదేవ. జగదంబ విశ్వపాలిని మాతా కి, గోమాతా కి, గోమాతా కి, భారత్ మాతా కి. సర్వే జనాః సర్వే జనాః లోకా సమస్తాః. అందరూ కూర్చోండి. శతం
గరిక అర్చన చూశారు కదా, ఇక్కడ మా భోజనాల సందడి కూడా చూడండి.
చూసారు కదండి మా కాలనీ వినాయకుడి దగ్గర గరికార్చన ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మేము లేడీస్ అందరము ప్రతిరోజు ఇలాగే ఫొటోస్ అయితే దిగాము. ఇంకా మీరే దిగుతారా ఎప్పుడు, మేము కూడా దిగుతామని మా కమిటీ మెంబర్స్ అయితే వీళ్ళు కూడా వచ్చి ఫొటోస్ అయితే దిగారు. నేను కూడా కొంచెం వీడియో తీశాను, ఎందుకంటే అన్నింట్లో వీళ్ళు కూడా పాలు పంచుకుంటారు కదా, అన్ని పనులు వీళ్ళే చేస్తారు కదా, అందుకని వీళ్ళని కూడా వీడియో తీయాలి కదండి, తప్పదు కదా మరి. ఎలా ఉందండి వీడియో? మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.